నెల్లూరు నుంచి దేశ వ్యాప్తంగా గుర్తింపు పొందిన ప్రముఖ న్యాయవాది కమ్యూనిస్టు లీడర్ డబ్బుతో సంబంధం లేకుండా పేదల కోసం కోర్టుల మద్దతుగా నిలిచిన సామాజికవాది కీర్తిశేషులు వేమలపాటి అనంతరామయ్య మరియు వారి సతీమణి కామేశ్వరి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఏపీ నిట్కో చైర్మన్ నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు జనసేన క్రమశిక్షణ విభాగ హెడ్ వేమలపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో అనంత రామయ్య గారి మనవడు ప్రముఖ లాయర్ శరద్ గారి చేతుల మీదుగా ఈ రోజు గాంధీభొమ్మ సెంటర్లో మజ్జిగ చలివేంద్రం ప్రారంభమైంది ఒక మంచి ఉద్దేశంతో వేసవి తాపానికి ప్రజలు దాహార్తిని మజ్జిగతో చేర్చాలని మా జిల్లా పర్యవేక్షణ వేమలపాటి అజయ్ గారి సూచనలతో దాదాపుగా నెల్లూరు సిటీలో పదికి పైగా మజ్జిగ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది ఫ్లెక్స్ కోసిన వారిపై ఫిర్యాదు చేసి ఉన్నామని కేసు కట్టి శిక్షించే వరకు కూడా విషయాన్ని వదలమని జనసేన ముఖ్య లక్ష్యం సేవ చేయడం సేవ మార్గంలోనే ముందుంటామని తెలిపారు నెల్లూరు జిల్లా ప్రజలకు అందరికీ సుపరిచితులుగా వేమలపాటి అనంతరామయ్య గారు నెల్లూరు నుంచి ఒక భారతదేశం గర్వించదగ్గ న్యాయవాదిగా పేదల పక్షాన్ని నిలబడి ఎన్నో న్యాయ సేవలను ఉచితంగా అందించి సామాజిక న్యాయం కోసం పాటుపడిన కమ్యూనిస్టు నాయకుడు వేమలపాటి అనంతరామయ్య గారని వారి జ్ఞాపకార్థం సామాజిక న్యాయం కోసం పోరాడిన మా జనసేన నాయకులు వేమలపాటి అజయ్ నాయకులు ఈ చలివేంద్రాలు తొంభై రోజుల పాటు ప్రజాసేవలో ఉంటాయని తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గురుకుల కిషోర్ జిల్లా కార్యాలయం ఇన్ఛార్జి జమీర్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రామిరెడ్డి సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు గత నెల రోజులుగా మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టికో చైర్మన్ వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో వేసవి తాపం పెరిగిపోతుంది ఎండకు మజ్జిగ ఇవ్వాలి అని చెప్పి ఆయన సూచనల మేరకు నెల్లూరులో దాదాపుగా పది కేంద్రాల్లో సప్లై చేయడం జరిగింది ఈరోజు పర్టికులర్గా బొమ్మ దగ్గర వారి పిత్రులు శ్రీ వేములపాటి అనంతరామయ్య గారు తెలియని ఉండరు ఫ్రీడమ్ ఫైటర్ ఉత్తమ కమ్యూనిస్ట్ ఆ రోజుల్లో భారతదేశం గర్వించదగ్గ న్యాయవాదుల్లో ఒకరుగా అనంతరామయ్య గారు నేరు డబ్బులతో సంబంధం లేకుండా న్యాయం సైడ్ నిలబడి పేదలకు కూడా న్యాయపరమైన సలహాలు ఇవ్వడంలో ముందున్నారు భారతదేశం నుంచి ప్రపంచ స్వేచ్ఛా దినోత్సవాలకు కూడా ఆయన హాజరైన పరిస్థితి ఉంది ఈరోజు ఇక్కడ గాంధీ బొమ్మ దగ్గర వాళ్ళ నివాస ప్రాంతం దగ్గర గాంధీ బొమ్మ దగ్గర వాళ్ళ స్ఫూర్తితో అనంతరామయ్య గారు కామేశ్వర గారి స్ఫూర్తితో చలివేంద్రం ఏర్పాటు చేయదలుచుకున్నాం ఈరోజు క్వాలిటీ మజ్జిగ మరియు పలరసాలు ఇక్కడ సప్లై చేయడం జరిగింది ఈరోజు మంచి కార్యక్రమం చేయడానికి జనసేన పార్టీ ముందుంటే ఉదయాన పది గంటలకి ప్రారంభం అవ్వాల్సిన ఈ చలివేంద్రం వేదికను ఎవరో బ్యానర్లంది చిచ్చేసి కూల్చేశారు వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏందనేది మాకు అర్థం కావట్లేదు పాదచారులకి వేసవిని తట్టుకోలేక మంచిగా చలివేంద్రం పెట్టుతున్నామన్న మనం అంటే ఇక్కడ ఫ్లెక్సులు పీకేసి దీన్ని ఆపేయడానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళు ఎవరైనా కూడా ఈరోజు చాటుమాటుగా చేయాల్సిందే కానీ న్యాయంగా ధర్మంగా మీకు ఆ బ్యానర్లో ఉన్న వ్యక్తులు చేసిన తప్పులు సూచించగలరనే మరొకసారి తెలియజేస్తున్నాను వేములపాటి అజయ్ గారు ఒక ఉన్నత కామ్రేడ్గా ఆ రోజుల్లో చాలామందికి అధికారులను ఎదుర్కొని పేదల సైడ్ నిలబడ్డారు అదేవిధంగా అనంతరామయ్య గారు కూడా నిలబడ్డారు ఇంకా పవన్ కళ్యాణ్ గారు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదలకు అందాల్సిన హక్కుల గురించి పోరాడుతున్నారు ఇక్కడ ఎవరు చేశారో తెలియదు కానీ మీ పిరిక చర్యలను మీ ఉన్మాద చర్యలు మేము ఖండిస్తున్నాం ఏవైనా మాట్లాడితే ప్రతిదానికి ప్రదత్తరం తీస్తారు మొన్న కాశ్మీర్ ఉగ్రవాదం చేసింది ముస్లిం ఉగ్రవాదులే అంటే ముస్లింలందరూ ఉగ్రవాదులేనా అంటారు అసలు తెలివి ఉందా మీకు సభ్య సమాజానికి మీకు ఏ సూచన ఇస్తున్నారని కూడా మాకు అర్థం కావట్లేదు మొన్న ఒక ఆయన ఎవరో జెండా వీధి నుంచి ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి ముస్లిం ఉగ్రవాదులు అంటావా పవన్ కళ్యాణ్ అంటాడు పవన్ కళ్యాణ్ గారి పేరు ఉచ్చరిచే అర్హత కూడా మీకు లేదని నేను మరొకసారి తెలియజేస్తున్నాను ఏ విధమైన నేర నేర ప్రమేయం లేకుండా ప్రజలకు మంచి చేయాలని వచ్చిన ఆయన ఏ విషయానైనా స్పష్టంగా ఖండించి నిక్కచ్చగా మాట్లాడగల వ్యక్తి ముస్లిం సోదరులకు ఏదైనా ఇబ్బంది కలిగితే కూడా జనసేన పార్టీ తరఫున కార్యకర్తలందరూ ఖండించాలని చెప్పిన పవన్ గారిని వక్రీకరించే స్థాయి అర్హత మీకు లేదని తెలియజేస్తున్నాను ఈ రోజు నుంచి తొంభై రోజులు మంచి నాణ్యం గల మజ్జిగ పాదశాలకు అందజేసే విధంగా జనసేన పార్టీ ముందుంటుంది ఇదే కాకుండా కార్పొరేషన్ లిమిట్లోని యాభై నాలుగు కేంద్రాల్లో కూడా మత్స్యక చలవేంద్రాలు ఏర్పాటు చేసి మనం ముందుకెళ్తాం ఈరోజు ఫ్లెక్స్ చీల్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాటికి ఖచ్చితంగా కనుక్కుంటాం నీ వీడియో కానీ బయట పెడితే ఇక్కడ నిలబడ్డ వాళ్ళు కాదు లక్షలాది మెగా అభిమాను అభిమానులు తలా ఒక దెబ్బేస్తే అడ్రస్ లేకుండా పోతామని మరొకసారి తెలియజేస్తున్నాను ఈ రోజు నా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి శాంతియుతంగా వాడు ఎవడ చేశాడో వాడిని కనుక్కొని వాటి మీద చర్యలు జరగడం జరుగుతుంది ఇటువంటిది పునరావృతం అయితే ఒప్పుకునే సమస్యే లేదు మీరు ఎన్ని ఉన్మాద చర్యలు చేసినా కూడా జనసేన పార్టీ చేసే మంచితనాన్ని మంచి పనులు అట్టుకోలేరని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కేంద్రాన్ని తొంభై రోజులు నిర్విలమంగా సాధిస్తానని తెలియజేస్తున్నాను